కారు అండి, పెద్ద కారు వచ్చింది. నేను ఆడ కూర్చొని వస్తా ఉన్నా పులితనుకుంటా. కారులో నుంచి అటు నుంచి ఇద్దరు ఇటు నుంచి ఇద్దరు దిగారు, భార్యాభర్తలు, ఇద్దరు కొడుకు కూతురు. డిక్కీ ఓపెన్ చేశారు. డిక్కీ ఓపెన్ చేసేసి నాలుగు చీపుర్లు తెచ్చుకున్నారు. వస్తా వస్తా వాళ్ళు చీపుర్లు తీసుకొచ్చుకొని చర్చిలోకి వెళ్ళిపోయి చర్చి మొత్తం జిమ్ముకుంటూ వస్తున్నారు. ఇదేవిడ డబ్బున్న పిచ్చోడు లాగా ఉన్నాడు ఈడు, ఏ పిచ్చాడు చెప్పండి, డబ్బున్న పిచ్చోడు లాగా ఉన్నాడు ఈడు అనుకొని చూస్తా ఉన్నా. ఈడు చర్చి మొత్తం జిమ్మి పట్టలేసేసేసి వెళ్ళిపోయారు. మా తప్పించుకున్నాం అనుకున్నాం. మళ్ళీ మేము కూడా రెడీ అయిపోయి ప్రేయర్ టైం కల్లా రెడీ అయిపోయి వాళ్ళు ఎక్కడ చెప్పుల దగ్గర ఎక్కడెక్కడ డ్యూటీలు వేస్తారు, చెప్పులన్నీ వరుసగా పెట్టండి, ఆడ భోజనాలు ఉంటారు, అవన్నీ దిక్కొచ్చి లైన్లో పెట్టండి, రెడీ చేయండి, ఈ చేయండి చెబుతూ ఉంటారు. మనం ఎస్కేప్ అలాగే మనం అసలు పరిచర్యలోనే ఉండరు. ఏమైందంటే మరలా కారు వచ్చింది, ఇదే కారు. మళ్ళా మంచిగా ముస్తాబై వచ్చారు చర్చికి. మరి వీడు మళ్ళీ వచ్చాడు బాబు అనుకున్నాను. వాళ్ళ భార్య భర్త లోపలికి వెళ్ళిపోయారు. ఈ అమ్మాయి ఏమో మంచినీళ్ళ దగ్గర నుంచొని ఉంది. ఈ బాబు చెప్పులన్నీ వరుసలో పెడుతున్నాడు. నా పక్కన ఎవరా ఆయన ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ అండి అని చెప్పారు. ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ లక్షన్నర దాకా జీతం ఉంటుందండి. బాగా వినాలా వినాలా. వాళ్ళ భార్య ఆమె లెక్చరర్ అండి, ఆమెకు ఒక లక్ష రూపాయల జీతం వస్తుంది. వాళ్ళ కూతురు డాక్టరు, వాళ్ళ అబ్బాయి సాఫ్ట్వేర్, ఆ అబ్బాయికి రెండు లక్షల జీతం వస్తుంది. నాకు గిర్రం తిరిగింది. నెత్తి మీద రూపాయి పెడితే అది రూపాయి కొనేవాళ్ళు లేరు మనల్ని. ఎంత బలుపు, ఎంత బలుపు. చర్చి చెప్పమంటే బాత్రూమ్ దగ్గర తిరిగి వాళ్ళని బెదిరించి, వీళ్ళని బెదిరించి కండలు చెప్పించే, చెప్పరా పోరా పో పోరా పో సాపలేసుకోపో, ఆ చెప్తావేందిరా నువ్వు పో. ఆయన బ్యాంక్ మేనేజరు, భార్య లెక్చరరు, కూతురు డాక్టరు, కొడుకు సాఫ్ట్వేర్. ఇంచుమించు ఆరు ఏడు లక్షలు రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో సంగతి చెబుతున్న పాతికేళ్ల క్రితం. అప్పట్లో లక్షల రూపాయల జీతాలు, రూపాయి విలువలేని రోజుల్లో లక్షలు తీసుకుంటున్నారు. వాళ్ళు ఎలా కనపడుతున్నారంటే చెప్పుల దగ్గర, బ్రదర్ బ్రదర్ ఇక్కడ పెట్టండి బ్రదర్, ఇక్కడ పెట్టండి, పిచ్చోళ్ళకి మాట్లాడుతున్నాడు అతను, ఇక్కడ ఇక్కడ పెట్టండి బ్రదర్. ఆ చెల్లెమ్మ, అమ్మ వాటర్ తాగుతారా, అమ్మ వాటర్ తాగుతారా, సిస్టర్ వాటర్ తాగుతారా? ఆ అమ్మాయి అపాయింట్మెంట్ దొరకదు హాస్పిటల్కి పోతే. డాక్టర్, పెద్ద డాక్టర్ చర్చి దగ్గర ఉండి సర్వీస్ చేస్తుంది. సిస్టర్ గారు వాటర్ తాగుతారా, వాటర్ తాగండి, వాటర్ తాగండి అని. నిజంగా వాడు లోబడిన తనం. నేను అడిగానండి, ఏంటి సార్ ఇట్లా అంటే, అయ్యా నేను ఒకప్పుడు ఈ బ్యాంక్ మేనేజర్ చెప్పిన సాక్ష్యం, మా కుటుంబం చాలా పేద కుటుంబం, దేవుని సన్నిధికి వచ్చి లోబడి మా తల్లి మా చేత పరిచర్య చేయించింది.
నేను ఒక మంచి భార్యను చేసుకొని ఒక మంచి ఉద్యోగంలోకి వెళ్ళగలిగాను. నా భార్యకి ఉద్యోగం వచ్చింది, మా బిడ్డలను భక్తిలో పెంచగలిగాను. వాళ్ళు కూడా ప్రయోజకులు అయ్యారు. అది డాక్టర్ అని, వీడు సాఫ్ట్వేర్ అని, ఆ కూరలు తిప్పి మీసాలు ఎగరేసి కాలు దగ్గర కుదరదు. వారు దీవించబడాలి మాలాగంటే పరిచర్య చేయమన్నాను, వాళ్ళు పరిచర్యే చేస్తారు. చప్పట్లు కొట్టండి గట్టిగాను, కొట్టు గట్టిగా చప్పట్లు కొట్టు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. సిగ్గు వచ్చింది నాకు. అప్పుడు మా ఇల్లు తాటేకులు ఇల్లు. వర్షం పడితే మా అమ్మ సొరకాయ చెట్టు వేసింది ఇంటి పక్కన. ఆ చెట్టు ఏమో పనికి మాలింది, మా ఇల్లు ఎక్కింది. ఇల్లు ఎక్కి ఎంతలా గుమ్మ, ఇప్పటికంటే బారు బారు సొరకాయలు వస్తున్నాయి. అప్పుడు మా కాయలన్నీ గుండ్రంగా ఉండేవి. ఆ ఇల్లు శిథిలమై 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 వర్షాకాలానికి వర్షాకాలం శిథిలమై తాటేకులన్నీ బొక్కలు పడిపోయి సొరకాయ టపక్క మన లోపల దొరికింది. అన్ని గుత్తులు గుత్తులుగా సినిమా సెట్టింగ్లో ఉండే సొరకాయలు. వానాకాలం వాన పడితే ఆ సొరకాయలు అమ్మటి ఇంట్లో నాయనా తెపాళాలు ఎన్ని పెట్టాలో గిన్నెలు ఎన్ని పెట్టాలో కూడా తెలిసేది కాదు. ఏడో ఒక మూల కూర్చోవడమే అందరం. అట్లాంటి కొంప నా కొంప. ట్రంక్ పెట్టెలో వండుకున్నాయన్ని పెట్టుకొని, వండుకున్నాయన్ని ట్రంక్ పెట్టెలో పెట్టుకొని మంచం మీద ఒక మూల కూర్చొని మమ్మ మా నాన్న నేను నా భార్య రాత్రి మగళ్ళు అట్ట కూర్చొని ఉండేవి. ఎప్పుడు తగ్గుతాయా ఈ వర్షాలు, ఎప్పుడు తగ్గుతాయా ఈ వర్షాలు. ఒక మంచం మీద కూర్చొని నిద్రపోయిన రోజులు చాలా ఉన్నాయి. బలిపీఠం దగ్గర నిలబడి చెబుతున్నాను. ఇల్లంతా వర్షం, తాటేకులు వేసుకోవడానికి కూడా దిక్కు లేదు మాకు. కొంతమందికి కులం పేరు బాలే గొప్పగా ఉంటుంది, ఆ కులాన్ని బట్టి ఏదో మీసం తిప్పుతూ ఉంటారు. అన్ని కులాల్లో ధనికులు ఉన్నారు, అన్ని కులాల్లో పేదవారు ఉన్నారు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి దరిద్రతలో ఉన్న నేను వాక్యానికి లోబడినట్టుగా ఉన్నాను, కానీ గర్వం మాత్రం చావలేదు. పరిచర్య నేను ఎందుకు చేస్తాను, ఆ వాక్యం చెప్పండి వింటాం కాసేపు కూర్చొని అన్నట్టుగా ఉండేవాడిని. కానీ నిజంగా నేను ఎన్కౌంటర్ చేయబడాలి క్రీస్తునందును అనుకోలేదు. మారు మనసు వచ్చింది, బాప్తిసం వచ్చింది, బైబిల్ ట్రైనింగ్ దాకా వెళ్ళిన నా స్థితిలో నిజమైన లోబడిన జీవితం లేదు. అందుకే ఆశీర్వాదం లేదు. ఈరోజు ఒకవేళ మీ ఇళ్లలో నిజమైన లోబడని జీవితాలు ఉంటే ఆశీర్వాదం రాదు. క్రీస్తు యేసుకు కలిగిన మనసు, యేసుక్రీస్తు గర్వంగా ఉన్నాడు నాన్న? హలో, గర్వంగా ఉన్నాడా? అతిశయంగా కనిపించాడా ఎడైనా? ఆయన ఎంత సాత్వికుడు అంటే అంత సాత్వికుడు, అంత ప్రేమామయుడు. క్రీస్తు యేసుకు కలిగిన మనసు లేదు నాకు. గర్వమేముంది, వాక్యం వింటున్నాను, ట్రైనింగ్కి వెళ్ళాను, పాటలు పాడతాను, కానీ లోపల తెలియనంత గర్వం.
లోబడలేదు.
లోబడలేదు.
ప్రియులారా, నేను అంశం గురించి ఎక్కువ చెప్పాలంటే టైం వెళ్ళిపోతుంది కాబట్టి మనము క్రీస్తు యేసును నమ్మితే మనం సున్నా అయిపోవాలి. ఏమైపోవాలండి?
పోవాలండి.
చెప్పండి చెప్పండి.
చెప్పండి చెప్పండి.
సున్నాకి విలువ ఉందా బ్రదర్?
బ్రదర్ ఉందమ్మా?
ఉందమ్మా? ఆరు సున్నాలు పెడితే విలువ ఉందా?
సున్నాలు పెడితే విలువ ఉందా?
పద్నాలుగు సున్నాలు పెడితే విలువ ఉందా?
విలువ ఉందా?
యేసు అనే వ్యక్తి ఒకటై మన పక్కన నిలబడ్డాడు అనుకో, అప్పుడు సున్నాకు విలువ వచ్చింది.
నిలబడ్డాడు అనుకో,
యేసు అనే ఒకటి అనే ఆ సంఖ్య, యేసు ప్రభు ఒకటై మన పక్కన నిలబడాలి అంటే సున్నా పక్కన మనం తగ్గించుకుని సున్నా అయిపోతేనే పక్కన ఒకటి వచ్చింది. లేకపోతే ఎన్ని సున్నాలైనా పెట్టుకున్నా ఒకటి నిలబడదు. యేసు మన పక్కన నిలబడితేనే సున్నాకు విలువ. నేను సున్నానైపోయానండి, యేసు ప్రభు ఒకటే పక్కన నుంచున్నాడు. ఎంత అయింది? ఎంత నాన్న? అరే బాబు ఎంత? సున్నా పక్కన ఒకటి పెడితే రెండు రెండు సున్నాలు అయిపోతే, మూడు సున్నాలు అయిపోతే, నాలుగు సున్నాలు అయిపోతే, నేను నంబర్లు చెప్పట్లేదు, సున్నాలే చెబుతున్నా. ఆరు సున్నాలు అయితే, ఏడు సున్నాలు అయితే, మీరు ఎన్ని సున్నాలు అవుతారో చూసుకోండి. ఇక మీరు ప్రభువా నన్ను వంద సున్నాలు చేయ్యా అంటారు. నా పక్కన నువ్వు ఒకటే నిలబడు ప్రభువా, నేను సున్నా గాడినే, అతిశయం లేదు, గర్వం లేదు, డంబం లేదు. ప్రభువు కలిగిన మనసు అంటే ఆయన ఎంత తగ్గించుకున్నాడు అంటే శిష్యులు కాళ్ళ ముందు కూర్చున్నాడండి, వాళ్ళ కాళ్ళు కడుగుతున్నాడు. కుష్టి వ్యాధి కలిగిన వాడి ఇంటికి భోజనానికి వెళ్ళాడండి. సరైన ఇంట్లో మంచి నీళ్ళు తాగడానికి కూడా పాస్టర్లుగా మేము ఇష్టపడం, ఎందుకంటే మాకు అప్పుడప్పుడు ఇగో పని చేస్తూ ఉంటుంది. ఏమండి, మరి ఆయన ఎలాగే లేడు నిజంగా ఆ రోజుల్లో. కుష్టి వ్యాధి కలిగిన వాడి ఇంట్లో భోజనం పెడితే తిన్నాడా? అదండి ప్రేమ, అదండి లోబడటం. యేసు ప్రభు లోబడినట్టుగా ఈ లోకంలో మనుషులు లోబడితే ఈ లోకమంతా ప్రేమ రాజ్యం అయిపోతుంది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు మనల్ని ఏమంటున్నాడు అంటే మీరు తగ్గించబడాలి, తగ్గించబడాలి. తగ్గించబడిన వాడు లోబడుతున్నారా పిల్లరా? మనము లోబడినప్పుడు వర్ధిల్లుతాము. స్తోత్రం. లోతు భార్య గురించి మీకు బైబిల్లో చెప్తాను కొన్ని ఎగ్జాంపుల్స్, డిఫరెన్స్ కదా, ఎగ్జాంపుల్ కొన్ని చెప్పి ఈ సబ్జెక్ట్ నేను ముగిస్తాను. లోతు భార్య లోబడలేదు, దేవదూతల మాటకి లోబడలేదు, భర్త మాటకి లోబడలేదు, ఆశలు చావలేదు. దేవదూతలు ఏం చెప్పారు? ఈ సొదొమ గొమొర్రాలో మీరు ఉండటం మంచిది కాదు, మీరు వెళ్ళాలి. విన్నట్టుగానే ఉంది, బయలుదేరినట్టుగానే ఉంది. లోతు కూడా చెప్పాడు, అమ్మా ఈ ఊర్లో మనం ఉండకూడదని దేవదూతలు చెబుతున్నారమ్మా, వెళ్ళిపోదాం. వెళుతూ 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 ఆశలు చావక ఏమైంది అమ్మా చెప్పండి? వెనక్కి తిరిగి చూసింది, ఈ సంగతి మీకు తెలీదా? చెప్పరే, ఇక చెప్పరే, తెలుసా తెలీదా?
చెప్పరే, చెప్పరే,
మనం చెప్పాలా ఇప్పుడు ఈ కథలు మొత్తం చెప్పాలా?
చెప్పాలి, చెప్పాలా?
సండే స్కూల్ పాఠాలు చెప్పట్లేదు ఇప్పుడు నేను.
ఇప్పుడు నేను
ఎందుకు ఆమె ఆ రీతిగా ఉప్పు స్తంభం అయిందంటే వాళ్ళ మాటకి సబ్జెక్ట్ చెప్పండి, వాళ్ళ మాటకి గట్టిగా చెప్పండి, లోబడి ఉంటే భర్త ఎమ్మట పడిపోయేది కదండి,
ఆ రీతిగా స్తంభం అయిందంటే మాటకి సబ్జెక్ట్ చెప్పండి, మాటకి చెప్పండి, లోబడి ఉంటే పోయేది కదండి,
భర్త ఎమ్మట పడిపోయేది.
పోయేది.
మోయాబీలు ఎందుకు పుట్టేవాళ్ళు?
మోయాబీలు పుట్టేవాళ్ళు,
లోతు జీవితం ఆ రీతిగా ఎందుకు ముగించబడేది?
పడేది,
భర్త మాట వినలేదు, దేవదూతల మాటకు లోబడలేదు.
లేదు, లోబడలేదు.
మరొక వ్యక్తిని మీకు గుర్తు చేస్తాను ఎగ్జాంపుల్గా, అవ్వ ఆదాము.
ఎగ్జాంపుల్
దేవుడు చెప్పాడు, ఆదామా ఈ తోటలో మొత్తం తిను, ఇదో ఈ పండు మాత్రం తినొద్దు, నీ భార్య కూడా చెప్పుకో అని చెప్పి వెళ్ళిపోయాడు.
మొత్తం నేను
దేవుడు చెప్పాడు, ఆదాము కూడా చెప్పాడు.
చెప్పాడు,
ఎవరికి చెప్పరే?
ఎవరికి చెప్పరే?
అవ్వమ్మకి.
అవ్వమ్మ
ఏం జోకులు చెప్పట్లేదని వాక్యమే చెబుతున్నాను, సీరియస్గా ఉన్నారు ఏంది? వాక్యమే వినండి, జోకుల తర్వాత వాక్యమే. నేను వాక్యమే సబ్జెక్టే చెబుతున్నాను మీకు. నేను ఆదాము మాట అవ్వమ్మ వినలేదు,
మాట లేదు,
తినొద్దన్న పండుని మాటకు లోబడిందా?
పండుని పడిందా?
దేవుడు అయ్యో నా చేతులతో చేసుకున్నానే, నా స్వరూపమే, నా శ్వాసనే వారికి ఇచ్చానని ఎక్స్క్యూజ్ చేశాడండి.
చేశాడండి, పెట్టి బయటికి నెట్టాడు.
మెడబెట్టి బయటికి నెట్టాడండి. అవ్వ ఆదాముల్ని మెడబెట్టి ఎందుకు బయటికి నెట్టాడు?
నెట్టాడు, లోబడలేదు.
మాటకి లోబడలేదు. దేవుడు ఏది చెప్పాడో ఆ మాటకి వారు లోబడలేదు కనుక దేవుడు వాళ్ళు నెట్టివేసాడు.
కనుక నెట్టివేసాడు.
ఈరోజు నీవు నేను కూడా దేవుని మాట వినకపోతే, అనగా వాక్యం వింటూనే లోబడకపోతే
వింటూనే లోబడకపోతే
నెట్టివేయబడతాం, గుర్తుపెట్టుకో. నువ్వు ఎన్ని ఏళ్ళు చర్చికి వచ్చేవాడిది ఇంపార్టెంట్ కాదు. వాక్యానికి లోబడుతున్నావా?
వా
దేవుని మాటకి లోబడుతున్నావా? సంఘానికి దైవజనుడికి లోబడుతున్నావా?
వా.
ఎన్నోసార్లు చెప్తూ ఉంటారు పాస్టర్లు, అమ్మా నీ పిల్లలేరమ్మా? ఏం చెప్తారు? ఇక్కడ పిల్లలు కలవాడు కొంతమంది చేతులు ఎత్తండి. పిల్లలు లేరే అయింది బాబు, గుండె పగిలిపోతుంది. ఉన్నారా?
ఉన్నారా?
ఏరి అన్నయ్య వాడు ఇందాకే వచ్చాడు అన్నయ్య, వాడికి వెళ్ళి టీవీ చూస్తున్నాడు. అమ్మా మీ అబ్బాయి ఆదివారం పూట చర్చికి రాలేదు, వారానికి ఒకసారి కూడా ఆడుకోపోతే ఎట్టా అంటున్నాడు అండి.
రాలేదు.
వారానికి ఒక్కసారి కూడా నిద్రపోకపోతే ఎట్టా?
కూడా ఎట్టా
వారం అంతా చదువుకున్నాం కదా, ఆదివారమైన ఒంగోలు వెళ్ళి సినిమా చూడకపోతే ఎట్టా?
ఎట్టా?
ఏ పిల్లలందరూ చర్చికి రావట్లేదు, ఏమి రావట్లేదు ఏందమ్మని మేము బాధపడతా ఉంటాం. మీ పిల్లల్ని ప్రభువులు పెంచుకోవాలని ఆశ. స్తోత్రం. వాడు వస్తే వాడు మాకేదో సందాలు ఇస్తాడని కాదు మా ఆశ, మీ పిల్లలు దేవుళ్ళు ఎదగాలని ఆశ. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఇక్కడ యవనస్తులు బాగున్నారు, ఇక్కడ మీరు కుర్రోళ్ళు బాగా మంచిగా. నేను ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయడానికి వెళ్ళాను చీరాల్లో. వెళ్తే మ్యాక్సిమం హాస్పిటల్కి సేవకి వెళ్తున్నప్పుడు వైట్ బట్టలు వేసుకు వెళ్తాం కదండి. నేను హాస్పిటల్లో మా విశ్వాసం ఉంటే ప్రార్థన చేసి వస్తూ ఉన్నాను. బండి తీసుకుంటున్నప్పుడు ఒకడు పక్కన బెంచ్ మీద పడుకొని ఉన్నాడు. ఒకడు పడుకొని ఉన్నాడు. పడుకొని ఉండి నన్ను చూడగానే, నా తెల్ల బట్టలు చూడగానే పై పైకి లేచాడు. అయ్యా వందనాలండి అన్నాడు. వీడెవడురా బాబు ఇట్టున్నాడు, అస్థిపంజరం లాగున్నాడు, నాకు వందనాలు చెబుతున్నాడు. ఏం బాబు ఏ సంగతి? పాస్టర్ గారేనా మీరు అన్నాడు. వాడికి ఎందుకు డౌట్ వచ్చిందో నాకు అర్థం కాలేదు. అవునా నారా, నేను పాస్టర్ గారిని. చిన్నగా పట్టుకొని లేచి నిలబడ్డాడు. అయ్యా ప్రార్థన చేయ్యా. రే ఇట్టున్నావేందిరా నువ్వు, ఇంత కాళ్ళు ఇంత చేతులు ఆడి దగ్గర ఉంది, ఏమైంది, ఏ ఊరు మీది, ఇక్కడికి ఎందుకు వచ్చావు? అయ్యా మాది మార్టూరు దగ్గర ఒక పల్లెటూరు అయ్యా. డాక్టర్లు నాలుగు రోజుల కన్నా ఎక్కువ బ్రతక బ్రతకవు అని చెప్పారయ్యా అని చెప్పి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ఏడవటానికి కూడా వాడి దగ్గర ఓపిక లేదు, ఏడవటానికి కూడా ఓపిక లేదు. చిన్నపిల్లాడు. నాలుగు రోజుల కన్నా ఎక్కువ బ్రతకనంటున్నారయ్యా, నా కోసం ప్రార్థన చేయండి అయ్యా. ఏమైంది నీకు ప్రాబ్లం ఏంటంటే ఎయిడ్స్ అయ్యా. రే నీకు ఎన్నేళ్ళు రా? అయ్యా నాకు ఇప్పుడు పదిహేడు ఏళ్ళు అయ్యా. పదిహేడు ఏళ్ళకి ఎయిడ్స్ వచ్చిందా? వందనాలు చెప్పావు, నువ్వు ప్రార్థనకి వెళ్ళే కుటుంబంలో. అవునయ్యా, మా అమ్మ వాళ్ళందరూ ప్రార్థనకి వెళ్తారయ్యా. చిన్నప్పటి నుంచి నేను సండే స్కూల్కి వెళ్ళాక చర్చి మానుకున్నాను. పన్నెండు పదమూడు ఏళ్ళ కాడి నుంచి సెల్ ఫోన్లు చూస్తూ బాగా అలవాటు అయిపోయాను. సెల్ ఫోన్లో ఇష్టానుసారంగా వాడుకున్నానయ్యా. కోరికలు కొత్త కొత్త కోరికలు కలిగినాయి. అక్కడికి ఇక్కడికి వెళ్ళి రకరకాల ముక్తులతో శరీర పాపాలు చేశాను. ఇష్టానుసారంగా ప్రవర్తించి పాపం చేశానయ్యా. నాకు ఈ రోగం వచ్చింది. మా అమ్మ మా నాన్న నన్ను ఈ ఊళ్ళో ఉండొద్దు, మా పొరుగు పోతుంది, నువ్వు ఈ ఊళ్ళో ఉంటే ఎటు నీళ్ళు చచ్చిపోమని చెప్పారయ్యా. ఆ రోజు మా అమ్మ మా నాన్న చర్చికి రమ్మన్నారు కానీ నేను లోబడలేదు. వాళ్ళు రమ్మన్నారు కానీ వాళ్ళ మాటకి నేను లోబడలేదు. వయసు ఉందని ఈ వయసులో కాకపోతే ఇక ఏ వయసులో అంటే ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఎరా అంటుకున్నారంటే మీరు. ఇప్పుడు ఎంజాయ్ లేత లేత మీసాలు వస్తాయా అసలు అటు మాట్లాడండి ఇంట్లో. ఈ పిల్ల పుష్పావతి సంవత్సరం కాగానే ఆనందం అయిపోద్ది. వాళ్ళ అమ్మ నాకు తెలియదు. ఇవి నలభై ఐదు ఏళ్ళు, ఈ పెళ్ళైనప్పుడు ఆ పిల్లలు పుట్ల, ఇవికి జ్ఞానం చెబుతుంది ఆ పిల్ల. గుడ్డొచ్చి పిల్ల దగ్గర ఇచ్చినట్టు అటు తయారయ్యారు. వాళ్ళ వయసు అంతా వాళ్ళకి మేము జ్ఞానం చెప్పొచ్చా?
వయసుని బట్టి గౌరవించి పిల్లలకి వచ్చి చిన్న చిన్న మీసాలు రాగానే మాకు తెలుసులే, ఏది నువ్వు చెప్పేది, నువ్వు చెబితే నేను అంటానా ఏంది, మా తెలివితేటలు, మా చదువులు, మా జ్ఞానాలు మాకు లేవా, నువ్వే తిక్కలోడివి, నేను జ్ఞానం కలిగిన వాడిని. ఇలా జ్ఞానాలు కొలతలు వేసుకుంటారు, పెద్దోడైపోయినట్టుగా ఆలోచిస్తూ ఉంటారు పిల్లలు. వాళ్ళ అమ్మోళ్ళు రమ్మన్నారంట, వీడు పోలేదు. ఇష్టానుసారంగా ఫ్రెండ్స్తో తిరిగాడు, రోగం తెచ్చుకున్నాడు, సావు బ్రతుకుల మధ్యలోకి వెళ్ళిపోయాడు. ఏడ పడుకుంటారో నువ్వు రాత్రి పూటనట్టుగా కొట్లన్నీ కట్టేసింది, అది కొట్లు ముందు పడుకుంటానయ్యా, ఎవరన్నా పెడితే తింటానయ్యా, లాస్ట్ దశ వచ్చేసింది చచ్చిపోతానయ్యా అంటే అసలు ఏమని ప్రార్థన చేయాలో నాకు అర్థం కాల. టైం అయిపోయింది. ఏ టైము చెప్పరే, వాడు బ్రతికే టైం అయిపోయింది, లాస్ట్ స్టేజ్. ఏడ కొట్టుకుంటుంటే నాకైతే ఏడుపు వచ్చేసిందండి. చిన్న పిల్లోడండి బాబు, పదిహేడు ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు కూడా లేదు. నూగు నూగు మీసాలు. ఈ పిల్లోళ్ళలా కనిపించాడు నాకు, ఇట్లా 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 చిన్న మీసాలు, చిన్న చిన్న మీసాలు, చిన్న చిన్న మీసాలు, చిన్న చిన్న గడ్డాలు, పీసులు పీసులుగా వస్తున్నాయి ఆ గడ్డాలు. ఒరే ఒరే జీవితంలో ఏం అనుభవించేవరా, ఏం చూసేవరా, ఏం ముందుకెళ్ళిందిరా నీ జీవితం ఇట్టకైపోయిందంటే వాడు ఏడుస్తున్నాడు, కాళ్ళు తిరిగి కూర్చొని. నాకైతే వాడికి ఇంత తలకాయ అయిపోయింది, ఇంత కాళ్ళు, ఇంత తలకాయ గుంటలు పడిపోయిన మొత్తం శరీరం అంతా క్షీణించుకుపోయి ఎక్కడో కొట్టుకుంటుంది. ప్రభువా, ఎందుకు ప్రభువా మా ప్రజలు ఇలాగ అయిపోతున్నారు, ఎందుకు మా బిడ్డలు ఇలాగ అయిపోతున్నారు అంటే వాక్యానికి సబ్జెక్ట్ చెప్పండి, వాక్యానికి, దైవజనుని మాటకి చెప్పరే, సంఘానికి. ఏంటంటే ఆయన చెప్తే నేను వినేది అనుకోని కొంతమంది కొమ్ములు వచ్చి ఇష్టానుసారంగా పోతారు. సంఘం ఏడే ఉంటుంది, పాస్టర్ గారు ఇక్కడే ఉంటాడు. వీళ్ళు క్షీణించుకుపోయి వస్తారు ఆఖరి దశలో. మనుషులకు లోబడిపోయినా పర్వాలేదు కానీ వాక్యానికి లోబడాలి. స్తోత్రం, హల్లెలూయా. బాబాయ్ పరిగెత్తుతున్న టైము. బైబిల్లో నుంచి మీకు మరొక వ్యక్తిని చూపించి ఈ అంశాన్ని ముగిస్తాను. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వాక్యం, యెహోషువ ఒకటి ఒకటి. యెహోషువ గ్రంథము ఇది ఎంతసేపు తీశారు? ఆ మోషే మృతి నొందిన తర్వాత ఆ మోషే పరిచారకుడైన చాలు. ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి. హలో, అందరూ ఏడే ఉన్నారా? మూడు సార్లు హల్లెలూయా చెప్పండి. చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి. నేను ఈ రెండు మీ చేత ఎందుకు చేయించాను చెప్ప. రే బాబు నువ్వు చెప్పరా, ఎల్లో కలర్ షర్ట్ ఏమరా, ఎందుకు ఎందుకు ఈ రెండు చేయించాను చెప్పి ఇప్పుడు చెప్పరా నువ్వు.
మీరు ఎక్కడో ఉన్నారు, జోకులు ఏం ఆశించబాకండి, సబ్జెక్ట్ వేరండి. నేను ఈరోజు సిల్లీగా చెప్పాలనుకోవట్లేదు, వాక్యాన్ని చాలా సీరియస్గా చెప్పాలనుకుంటున్నాను. మోషే మృతి పొందిన తర్వాత అక్కడ రాయబడి ఉంటుంది, మోషే పరిచారకుడు. తల్లి చదువునా నా వాక్యం మరలా ఇంకొకసారి. బాయ్స్ చదవరా నాన్న, బాయ్స్ అరే చదవండిరా బాబులు. మోషే పరిచారకుడైనా చాలు. దేవుడు ఇప్పుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. ఎవరు ఈ యెహోషువ అని చూస్తే మోషేకి మోషేకి అన్నదమ్ముళ్ళు ఉన్నారు. ఆయన పేరు అహరోను. ఆయన గురించి చెప్పట్లేదు, ఆయనకి అప్పగించట్లేదు, ఆయన ప్రియారిటీ దీంట్లో లేదు. యెహోషువకి ఎందుకు అప్పగించాడు అంటే, నేను చరిత్ర చెప్పను, షార్ట్ కట్గా మీకు అర్థమయ్యే మాటలు రెండు మాటలు చెప్పి ఈ సబ్జెక్ట్ తీసేస్తాను. మోషేతో దేవుడు మాట్లాడవలసిన సమయంలో మోషే కొండ మీదకి రా అని పిలిచాడు. మోషే పోతా పోతా సహవాసంగా సహకారిని ఎమ్మటి తీసుకెళ్ళాడు. ఎవరిని? యెహోషువాని. ఎవరైనా వెళ్తున్నారా సేవకుడు ఎమ్మటి? ఎవరన్నా? మా ఆయన రాడండి. అంతకుముందు నేను పరిచయం చేస్తున్నప్పుడు లైట్లు కట్టడానికి, మైకులు పెట్టడానికి ఒక బ్రదర్ వచ్చేవాడు. పరిచర్య బాగా విస్తారంగా జరుగుతుంది. అతని పెళ్ళానికి దెయ్యం పట్టింది. మా ఆయన చేయబట్టే కదా ఈయన వాక్యం చెబుతుంది. మా ఆయన వెళ్ళి లైట్లు కట్టి మైకులు పెట్టి ఏం చేస్తుంటే ఈయన ఆఖరులు ఇస్త్రీ బట్టలు వేసుకొచ్చి వాక్యం చెబుతున్నాడు. ఇప్పుడు నేను మా ఆయన్ని ఆపేస్తే దేనికి పరిచర్య ఎవరిదయ్యా? పాస్టర్ గారిదా? మరి బాబులో తల్లులో పరిచర్య దేవునిది, మనుషులది కాదు. మనుషులు కాదు మీరు చేస్తుంది. ఆపేసింది వాడిని. కలబక ఆడ ఆదివారం పూట కూడా వచ్చి చర్చిలో కాస్త పరిచర్య చేస్తా చిమ్ముతా చేస్తా ఉండేవాడు. దాన్ని కూడా ఆపేసింది. వాడు ఎక్కడో పెద్ద బురద గుంట్లో ఉంటే నేను వాడిని ఆడ నుంచి తెచ్చుకొని నేను వాడికి రక్షణ ఇచ్చి నడిపించుకొని వాడిని బాగు చేసి కట్టా. ఈ అమ్మాయి సేవకి అడ్డడ్డాలు పడుతుంది, అడ్డడ్డాలు పడుతుంది. నాతో బాగానే ఉంటుంది అన్నయ్య, బాగానే ఉంటుంది, ప్రైజ్ లాడ్ అన్నయ్య. ఇల్లు ఇల్లు భాషగారు ఉండండి సేవకి వెళ్ళి. ఏ ఆడికి వెళ్తున్నా, కాళ్ళు ఇరుగుతాయి లోపల బా, కాళ్ళు ఇరుగుతాయి, ఆడకపోతున్నా సేవకి, ఇప్పుడు మనం పనికి పోవాలా. ఆయన ఎప్పుడు ఒంటి గంటకు వచ్చి పడుకుంటాడు, ఆయన కుదిరితే పగలంతా నిద్రపోతాడు, మనకి ఎట కుదిరితే అని చెప్పి అడ్డడ్డాలు పడి పరిచర్య ఆపేసింది. సేవకుడు వెంటనే మీ బిడ్డల్ని పంపండి సేవకి, ఆశీర్వాదం, స్తోత్రం. ఓకే, ఇది చెప్పడానికి టైం వెళ్ళిపోతుంది కానీ నేను దీన్ని ఇక్కడ వదిలేస్తున్నాను. మరొక మాట ఏంటంటే, మోషే కొండ మీదకి వెళ్తున్నాడు. ఎవరిని ఎమ్మటి తీసుకెళ్ళాడయ్యా? మీరు బైబిల్ చూడొద్దు, నా అంక చూడండి, నా అంక చూడండి, బైబిల్ చదవబాక.
మోషే కొండ మీదకి వెళ్తుంటే యెహోషువ కూడా తీసుకెళ్తున్నాడు. దేవుడు ఏం చెబుతున్నాడు మీరు చెప్పండి. చెప్పమ్మ కోళ్ళ కోళ్ళ పిల్ల చెప్పు. కీర్తి స్తుతి కీర్తన. మోషేతో దేవుడు ఏమన్నాడు చెప్పయ్యా కుమారుడా? మోజెస్ నువ్వు మాత్రమే రావాలి. అరే యెహోషువ నిర్దా తీసుకొచ్చాను, పాలెంలో నుంచి బయటికి తీసుకొచ్చాను. ఓకే యెహోషువ ఇక్కడే ఉండు, నేను కొండ మీదకి పోయి వస్తాను. అలాగే గురువు గారు. ఆడకు పోయిన తర్వాత కానీ తెలియదు ఎన్ని రోజులు ఉండాలని, ఎన్ని రోజులు ఉండాలని చెప్పరే. నలభై రాత్రింబగళ్ళు ఉండాలని తెలియదు మోషేకి. ఏందేందో ఏందేందో చెప్తున్నాడు, ఈయన రాసుకుంటున్నాడు, చెప్తున్నాడు, ఆలోచిస్తున్నాడు. ధర్మశాస్త్ర విషయాలు, రాబోతున్న విషయాలు. నలభై రాత్రి మగళ్ళు మోషే దేవుని స్వరం వింటూ ఆ రెండు రాత్రి పలకల మీద దేవుని చేత రాయించుకుంటూ ఆయన వింటున్నాడు. అవునవును దూడబొమ్మనే చేయవా, డాన్సులు వేసుకుందాం. ఏడు ఎటుపోయాడా మోషే, ఎటుపోయాడు, చచ్చిపోయి ఉంటాడు. యెహోషువ ఇంటికి పోయి రాలేదు. మోషే ఎన్ని రోజులు కొండ మీద ఉన్నాడు చెప్పరే? యెహోషువ కూడా కొండ కింద అన్ని రోజులు ఉన్న గట్టిగా చప్పట్లు కొట్టండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది పరిచారకుడు అంటే. ఎన్ని రోజులు మోషే కొండ మీద ఉన్నాడో, మోషే కొండ మీద ఉపవాసం ఉన్నాడో, కొండ కింద యెహోషువ గురువుగారు పెట్టిన స్థలంలోనే విధేయుడు ఎదురు చూసుకుంటున్నాడు, లోబడి ఉన్నాడు. గురుగారు వస్తాను ఉండరు నాన్న, వస్తాను ఉన్నాను చెప్తే అక్కడే ఉన్నాడు. ఆ నమ్మకత్వాన్ని గమనించిన దేవుడు, ఆ త్యాగాన్ని గమనించిన దేవుడు, ఆ విధేయతను గమనించిన దేవుడు, ఆ లోబడే మనసును గమనించిన దేవుడు. ఇప్పుడు చదవండి యెహోషువ ఒకటి ఒకటి. యెహోవా సేవకుడైన మోషే మృతి పొందిన తర్వాత నూను కుమారుడును మోషే పరిచారకుడైన దేవుడు నీకు నీకు తోడై ఉన్నాను, భయపడబాక, నీ పరిస్థితి అంతా మార్చబోతున్నాను యెహోషువ అని చెప్పి ఆ వాగ్దానాలన్నీ మీకు తెలుసు. నా వైపు చూడండి. ఎందుకు అప్పగించాడు అంటే యెహోషువలో ఉన్న లక్షణం ఏంటండి చెప్పండి? లోబడిన వారికి ఏమి ఇచ్చాడు తెలుసా? నాయకత్వాన్ని ఇచ్చాడు. మోషే మంచి నాయకుడు. మోషే తర్వాత ఇశ్రాయేల్ ప్రజలని పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని తీసుకెళ్ళడానికి యెహోషువకి అప్పగించాడు. స్తోత్రం. నా రోమాలు నిక్కబొడుస్తున్న ఈ సంగతి గుర్తు చేసుకుంటే, ఎవరికి అప్పగించబడుతుంది దేవుని పని అంటే లోబడిన వారికే. స్తోత్రం. అమ్మా పాస్టర్ గారు భోజనం చేశారు, ఆ ప్లేట్లు తీసి బయట ఏమని ఎవరు చెప్తావమ్మా నువ్వు? మా సహోదరికి ఎప్పుడు ఏ పని చెప్పం. ఒక అమ్మాయి విధేయత కనిపించిందమ్మా, ఈ రెండు పళ్ళాలు తీసుకెళ్ళి ఆడికి తీసుకెళ్ళి కడుగమ్మా, బలారాధన సామాన్లు ఉన్నాయి, ఆ ద్రాక్షరసం ఇవన్నీ కడుక్కొని తీసుకురమ్మని ఎవరు చెబుతామో? మీరు చెప్ప, నువ్వు చెప్పకాక ఎవరు చెబుతావమ్మా?
విధేయతగా ఉంటే ముఖము దెయ్యం ముఖం పెట్టుకోకుండా, దెయ్యం ముఖం పెట్టుకోండి పాపం చూస్తూ ఉంటారు కొంతమంది ఒకరితగా. వాళ్ళకి ఏం పని చదువుతాము ఎరా బాబు, మీరు ప్రేమగా కనపడితే ఏదైనా నా నా బాక్స్ తీసి ఇటు పెట్టమ్మా, అది అటు పెట్టమ్మా, కూట ఉంది పది పోదామని చెబుతాం. నువ్వు ఏ కాడికి నువ్వు మమ్మల్ని కింద నుంచి పై దాకా చూస్తూ ఉంటే అసలు నేను ఎట్ట ప్రార్థన తీసుకెళ్తాము, నీకేం చదువుతాము, నీకేం మాకు భయం వేసేది మిమ్మల్ని చూస్తే. ఎవరికి పరిచర్య అప్పగించబడుతుంది అంటే లోబడే వారికి మాత్రమే. స్తోత్రం, హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దశంభాగ విషయంలో లోబడుతున్నావా? వాక్యం తెలుసులే మనకు, ప్రసంగం తెలుసు, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలం అని ఏమి తెలుసు. నాకు ఇచ్చి చూడండి ఆకాశం, మాకు తెలుసండి, ప్రసంగాలు మాకు తెలుసు, వాక్యం తెలుసు. కానీ ఆ మాటకి లోబడుతున్నామా? గుప్పిలు ఏమవుతాయి మీ చర్చిలో? ఒక మా చర్చిలోకి ఇంత చిన్న కవర్ కట్టుకొని దాన్ని ఇక్కడ తిప్పుకొని తీసుకొచ్చి ఆడబెట్టింది. ఓ ఏంది అయ్యాను దశభాగమనా? ఇల్లే ఉన్నాయి. ఇంతలో పొట్ట పెట్టుకొని నేను ఉంటే ఇది మీద అతను న్యాయంగా ఉందక్క. అత్త వత్త కాసిన పోసుకొని వచ్చిందట. అయ్యి ఎందుకు మా ఆ కుటుంబానికి వారానికి ఒక కేజీ బియ్యం కూడా గుప్పిలి బియ్యం రాకపోతే, మా కృపావతిని ఒక సహోదరు ఉండేది, బలిపీఠం దగ్గర నిలబడి చూస్తుంది, అబద్ధం కాదు. ఆ చెల్లెమ్మ తన కూరగాయల మార్కెట్కి వెళ్తే టమాటాలు తీసుకుంటే నాకు టమాటాలు తీసేది, పచ్చిమిరకాయలు తీసుకుంటే పచ్చిమిరకాయలు తీసుకునేది, మాంసం తీసుకుంటే నాకు మాంసము. ఆమె తల్లో పూలు తీసుకుంటే మా పాస్టర్ గారు పెట్టుకోదు కదండి, నా కూతురికి పూలు తీసుకొచ్చేది, వాళ్ళ పిల్లలకి పూరి తీసుకుంటే నా కూతురికి పూరి తెచ్చేది, అన్ని డబల్ సంచులతో వచ్చేది. ఆ బిడ్డని నిజంగా దేవుడు దీవించాడు. నాలుగైదు బిల్డింగ్లు కట్టుకుంది, సమృద్ధిగా ఆశీర్వదించబడ్డారు. అమ్మా ఇవన్నీ ఎందుకమ్మా కూరగాయలు టమాటాలు అంటే? ప్రతి దాంట్లో ప్రథమ ఫలం ఇవ్వబడి ఉందయ్యా. కొత్తిమీర కూడా తెచ్చిందండి, కరివేపాకు కూడా తెచ్చిందండి ఆ బిడ్డ. దేవుడు దీవించక దైవజనుల ఆశీర్వాదాలు వారి మీదకి వెళ్ళక ఎందుకు మాంతే. రెండు కేజీల దాకా బియ్యం తెచ్చిందండి వారానికి వచ్చి, వారం వారం గుప్పిడి బియ్యం నిండా తీసుకొచ్చింది. దశం భాగం సుమారు నమ్ముతారో లేదో పదిహేను వందల రూపాయలు, రెండు వేల రూపాయలు ఆ బిడ్డ ఒక్కతే కానుకిచ్చింది. ఏం చేస్తుంది అనుకుంటున్నారా అమ్మాయి? చెప్పండి మీరు ఇప్పుడు చెప్పండి. హలో ఇటు చూడండి, ఏం చేస్తుందో తెలుసా? కొట్ల దగ్గరికి వెళ్ళి అన్నా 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 సహాయం చేయండి అన్నా, అన్నా సహాయం చేయండి. నిజంగా పిల్లల అడుక్కుంటే అడుక్కుంటే తల్లి, ఆ తల్లి ఆమెకు సాయంత్రం కల్లా ఐదు వందలు ఆరు వందల రూపాయలు అడుక్కుంటుంది. కుట్ల అమ్మటి హాస్టల్లో పిల్లలకి డబ్బులు ఏంటి అని అట్లా అట్లా అడుక్కుంటుంది. అడుక్కొచ్చి సాకాను నన్ను దీవించుకుంటే ఎత్తుకుంటాను నేను. ప్రభా ఈ తల్లిని దీవించయ్యా, అడుక్కొచ్చి నాకు అన్ని తెచ్చి పెడుతుంది. దైవజన కుటుంబానికి ఏది కావాలని ఎతికి ఎతికి తీసుకొచ్చి పెట్టింది.
తీసుకొచ్చి పెడుతుంటే నాకు తీసుకోబుద్ధి కాదు. వీళ్ళే ఇల్లు ఇల్లు అడుక్కొని తీసుకొచ్చుకుంటున్నారు. అయ్యా ఇది దేవుని కానుకని తీసుకొచ్చానయ్యా. ఇలారా నెల్లూరులో ఆ చెల్లెమ్మ బిల్డింగ్లు కట్టుకుంది, చీరాల్లో రెండు బిల్డింగ్లు కట్టుకుంది. ఏమిటి అంటే తెలుసా, దైవజనుడి నుంచి వచ్చిన మనసారా దీవెనలు.
తెలుసా?
ప్రభువా ఈ బిడ్డని దీవించయ్యా, ఈ అర్పణని ఆశీర్వదించయ్యా అని ఆశీర్వదించిన ఆశీర్వాదం నా దేవుడు మర్చిపోడు, నా దేవుడు మర్చిపోడు. నువ్వు దేవుని సన్నిధిలో విత్తి చూడు,
చూడు,
ఫలభరితమైన పంట కోస్తాడు. దైవజనుడిగా చెబుతున్నాను ఈ మాటని. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
విత్తనదే కత్తి తీసుకొని కోయటానికి వెళ్తే ఎట్టా మరి? పది రోజుల తర్వాత నీ పొలంలో విత్తనం వేస్తే కత్తి తీసుకొని పోవచ్చు కోయటానికి.
తర్వాత అంటే కోయడానికి
నువ్వు విత్తనమే విత్తలేదు, ఏం కోస్తావు?
ఏం కోస్తావు?
పొలం అంతా ఖాళీగానే ఉంది, అందరి పొలాలు పండుతున్నాయి, నీ పొలంలో ఏమీ లేదు.
ఖాళీగానే ఉంది,
విత్తనం వేసావా?
వేసావా?
పిల్లరా, నువ్వు దేవుని సన్నిధిలో విత్తు, ఫలభరితమైన పంట కోస్తావు.
విత్తు
స్తోత్రం.
స్తోత్రం.
దేవునికి లోబడు, వాక్యానికి లోబడమని చెబుతున్నాను ఈరోజు నేను. దేవుని వాక్యాలన్నీ మనకు తెలుసు, దశంభాగం గురించి తెలుసు, గుప్పిలి బియ్యం తెలుసు. నువ్వు చేస్తున్నావా?
చేస్తున్నావా?
ఎందుకు ఆ మాటకు లోబడతలేదంటే దయ్యం మనం లోబడనివ్వట్లేదు.
దెయ్యం
మన ఆశీర్వాదాన్ని ఏదో ఒక రూపేణా ఏదో ఒక ప్లేస్లో పట్టుకొని మనల్ని ఏమీ లేని వారిగా చేస్తుంది.
ఆశీర్వాదాన్ని పట్టుకొని
కొంతమంది ఇన్నేళ్ళు చర్చికొచ్చినా ఏమీ లేని వారిగా ఉంటున్నారు అంటే అర్థం ఏంటో తెలుసా?
తెలుసా?
పిల్లరా, వాక్యానికి మనం లోబడతలేదు.
పిల్లరా, వాక్యానికి లేదు.
ఓకే, మొదటి అంశం ఏంటండి?
ఏంటండి?
వాక్యం మన దేవుని ప్రేమను ప్రేమకు మనము లోబడాలి.
ప్రేమను మనము
దేవుని ప్రేమకు
ప్రేమకు
సంపూర్ణంగా మనం లోబడాలి. లోబడతామన్న వాళ్ళు హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా.
హల్లెలూయా.
సంఘంలో ఎలా ఉండాలి చెప్పండి?
ఉండాలి చెప్పండి.
లోబడాలి. ప్రతి పరిస్థితికి లోబడాలి, ప్రతి విషయంలో లోబడాలి.